గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని తెలియజేసుకుంటున్నాం ఈ రోజు రైతు కూడా ఒకటే చెప్తున్నాం మీ ధాన్యం ఎక్కడ దగ్గర అక్కడ అమ్ముకునే విధానం తీసుకొస్తాం ఐకేపీ సెంటర్ ద్వారా మీరు అందరూ కూడా ఎప్పుడైతే పోరావు ఐకేపీ సెంటర్లు ఉన్నాయో ఐకేపీ సెంటర్ పెడతాం మహేష్ తో పని లేదు మీరు ధాన్యం కోసిన వెంటనే గట్టి మీద నుంచి మిల్లి కోల్పోతుంది ఏ మిల్లికి ఆ మిల్లికి కోలుకుంటాం ఆ విధంగా విధానం తీసుకొస్తాం సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఉంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అంటూ వస్తే మన భూములు కూడా మనకు మన పట్టాలన్నీ లాక్కుంటాడు ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట అదో యాక్ట్ తీసుకొచ్చాడు మీ పాస్ పుస్తకాలు మీ దగ్గర ఉండవంట మీ అరంగం మీ దగ్గర ఉన్నదంట ఈరోజు అన్ని ఆన్లైన్ చేసి మీకు జిరాక్స్ గా ఇస్తాడంట ఆయన బొమ్మేసుకునిస్తాడంట ఇవన్నీ కూడా తాకట్టు పెట్టి ప్రపంచ బ్యాంక్ కి అప్పులు చేసుకుని మనం పరిపాలిస్తాడంట లేకపోతే ఈ ల్యాండ్ టైటింగ్ యాక్ట్ ఈ రోజు అవుతుంటే ఆ భూమి మనం ఎవరికైనా భూమి రిజిస్టర్ చేసుకుంటే మనకు దస్తావేజులు ఇస్తారు కదమ్మా ఆ దస్తావేజులు ఎవరంటే ఇంకా వేళ్ళే ఉంచుకుని దస్తావేజులు మనకి జరాక్తిగా తీస్తాడంట అంటే ఎవరైనా అమ్మేసుకోవచ్చు ఎవరైనా కొనేసుకోవచ్చు మన భూములు ఆ విధంగా యాక్ట్ తీసుకొచ్చాడు మన అందరం జాగ్రత్తగా ఉన్నారు మన భూములుండో మన ఇల్లుండో అన్నింటినీ కూడా దోచుకుంటారు ఈ ప్రభుత్వం వస్తే మరలా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో మోడీ గారు వస్తే మనకు అన్ని కూడా రాష్ట్రం బాగుంటుంది మన గ్రామం బాగుంటుంది అందరూ కూడా మే పదమూడు జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తు కమలం గుర్తు అసెంబ్లీ అభ్యర్థిగా రాదు సైకిల్ గుర్తు పార్లమెంట్ అభ్యర్థి శ్రీనివాస గారు కమలం గుర్తు మొదటి ఓటు కమలం గుర్తుకు వేయాలి రెండో ఓటు గులాబీ రంగు ఈవీఎం ఉంటుంది రెండో నెంబర్ సైకిల్ గుర్తున్నది మీద మీరందరూ కూడా అక్కడ మెజార్టీ చేకూర్చాలని ఇల్లెందులు గ్రామంలో అత్యధిక మెజారిటీ మీరు అందరూ కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా ఇల్లెందులు గ్రామస్తులందరినీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను